గోదావరిఖని మెయిన్ చౌరస్తాకు ఇరువైపులా సింగరేణి యాజమాన్యం చేపట్టిన క్వార్టర్ల తొలగింపు వ్యవహారం వివాదాస్పదంగా మారుతుంది. రోడ్డు విస్తరణ నేపథ్యంలో మెయిన్ చౌరస్తాకు ఇరువైపులా ఉన్న సింగరేణి క్వార్టర్లను ఖాళీ చేయాలంటూ యాజమాన్యం గతంలోనే నోటీసులు జారీ చేసింది. ఇచ్చిన గడువు ముగిసినప్పటికీ పలువురు క్వార్టర్లు ఖాళీ చేయకపోవడంతో సదరు క్వార్టర్లకు అధికారులు విద్యుత్ సరఫరాను నిలిపివేశారు. ఈ వ్యవహారంపై బాధిత కార్మిక కుటుంబాలు మండిపడుతున్నాయి. అవసరానికి మించి క్వార్టర్లను తొలగిస్తూ తమను ఇబ్బందులకు గురి చేయడం సరైంది కాదంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. నిబంధనల ప్రకారం ఇరువైపులా చేయాల్సిన రోడ్డు విస్తరణ పనులను ఒకవైపు చేపట్టడంలో ఆంతర్యం ఏమిటని నిలదీస్తున్నాయి. సింగరేణి యాజమాన్యం అనుసరిస్తున్న వైఖరిని బాధిత కుటుంబాలతో పాటు బీఆర్ఎస్ నాయకులు కౌశిక హరి ఖండించారు. కార్మిక కుటుంబాలకు ఇంకొంత సమయం ఇవ్వాలని, ఏకపక్షంగా వ్యవహరించి ఇబ్బందులకు గురి చేస్తే ఉద్యమాలు తప్పవని సూచించారు. అభివృద్ధి పేరుతో దుర్మార్గమైన చర్యలకు పాల్పడవద్దని హితవు పలికారు.
మూడు కోటర్లే 60 సంవత్సరాలు దాటినాయా? మొత్తం కోటర్లు దాటినాయి కదా. మీరు అసలు కోటర్లు కడతారా, లేదా షాపింగ్ కాంప్లెక్స్లు ఎత్తారా, ఇలా గట్టిగా కబ్జాలు ఎత్తారా? గట్టిగా
పైసలు ఈ షాపులు ఇవి రిపేర్.
ఆ ముంగటనేమో పండ్లు పెట్టుకొని రోడ్ల మీద షాప్ సింగరేణి వాళ్ళకు కంపెనీ కోటార్లు చెప్తారా? 30 సంవత్సరాలు, 64 సంవత్సరాలు ఇక్కడ మేము పుట్టి పెరిగి ఇక్కడనే ఉండేవాడు, ఇదే కోటార్లు ఉండేవాడు.
అలా ఒక్కరోజు ఏమైనా ఆరోగ్యం లేకపోతే ఏమైనా మునిగిపోతుందా?
ఒక్కరోజు 6 నెలల నుంచి వాళ్ళకి రాదా ఈ పరిస్థితి? 6 నెలల నుంచి నేను చెప్పుకున్నా, 6 నెలల నుంచి బాధపడతానని చెప్పిన, ఫైల్స్ చూపెట్టినా, మా డాడీని చూపెట్టినా, అయినా కానీ కొంచెం కూడా కనికరం లేకుండా కరెంటు కట్ చేయండి మీ పని చేయండి అనుకుంటా, ఆఫీసర్స్ వచ్చింది మీ పని మీరు చేయండి అనుకుంటా.
ఆయన రమ్మనండి, వాళ్ళ కన్సర్న్ అధికారి రమ్మనండి.
ఎవరు దూకిరు? దొంగలు కాదు కదా దూకింది. దొంగలు అవునండి, 2 నెలల నుంచి మీకు నోటీసులు ఇచ్చారు, ఎందుకు ఖాళీ చేయలేదు? ఖాళీ ఇచ్చారు.
ఆ రిక్వెస్ట్ కూడా మీరు హానర్ తెలంగాణకు గుండకాయ అని చెప్పుకుంటాం మేము సింగరేణి. సింగరేణిలో గోదావరిఖని, గోదావరిఖనితోటే సింగరేణికి వైభోగం. అట్లాంటి గోదావరిఖని పట్టణంలో ఒక మూర్ఖపు చర్యలు నడుస్తూ ఉన్నాయి. ఇవాళ చౌరస్తా నుంచి మన హనుమాన్ నగర్ వెళ్ళే వైపు, చౌరస్తా నుంచి రీగల్ షూ మార్ట్ వెళ్ళే వైపు, ఇంకోవైపు ఈ క్వార్టర్లని ఖాళీ చేయాలి, 3 వరుసల క్వార్టర్లు ఖాళీ చేయాలని చెప్పేసి ఒక మూర్ఖపు ఆలోచన. ఒక రోడ్డుకు 100 ఫీట్లు అవసరం ఉంటుంది, 70 ఫీట్లు ఉంటుంది. ఈ ఊర్లో ఉన్న వసతులు ఏంది, ఈ ఊరు స్ట్రెంత్ ఏంది, ఈ ఊరు జనాభా ఏంది, ఈ ఊరు అవుట్పుట్ ఎంత, ఈ ఊరికి వచ్చే బయట పాపులేషన్ ఎంత వస్తుంది, ఈ ఊర్లో ఎంత పాపులేషన్ ఉన్న దాని ప్రకారమే ఈ ఊర్లో రోడ్డుకు డిజైన్ అవుతుంది. అట్లాంటి ఏ అనుమతులు లేకుండా, మున్సిపల్ కౌన్సిల్ తీర్మానం లేకుండా, సింగరేణిలో కూడా ఏ విధమైనటువంటి మినిట్స్లో మీటింగ్ లేకుండా ఈ 3 వరుసల క్వార్టర్లు కాల్ చేయాలని చెప్పేసి ఎవరో కొంతమంది పిచ్చోళ్ళు చెప్పంగానే వీళ్ళు దీన్ని చేయడం అనేది బాగా మూర్ఖపు చర్య. అతను భాగంగా ఇవాళ నివాసం ఉంటున్నారు మనుషులందరూ, పేషెంట్లు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, డెంగ్యూ జ్వరాలు ఉన్నాయి, మలేరియా జ్వరం ఉన్నది, అనేక ఇబ్బందులలో ప్రజలు ఉంటా ఉంటే వాళ్ళని బలవంతంగా వెకేట్ చేయడం కోసం కరెంట్ ఇల్లీగల్గా కట్ చేయడం అనేది చాలా శోచనీయం. ఇది సింగరేణి ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నది. సింగరేణి అధికారుల పైన ఒత్తిడి, కొంతమంది ఒత్తిడి వల్ల ఇది జరుగుతూ ఉన్నది. దయచేసి ఇది మానుకోవాలని చెప్పి మేము ఇప్పుడు సీజీఎం గారి దగ్గరికి రావడం జరిగింది. వారు లేకపోతే ఫోన్లో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా సీఎండి గారికి కూడా మేము ఫోన్లో విజ్ఞప్తి చేయడం జరిగింది. మీరు వీళ్ళకు సమయం ఇవ్వండి, వీళ్ళకు ఇవ్వాల్సినటువంటి క్వార్టర్లను పర్మనెంట్గా ఎక్కడ ఇస్తారో ఆ వ్యక్తి కోరుకున్నటువంటి క్వార్టర్, ఒక్కొక్క వ్యక్తికి 60 ఏళ్ళకెళ్ళి ఈ క్వార్టర్ తోటి అనుబంధం ఉన్నది. దాన్ని కూడా మీరు దయచేసి గమనించండి. వీరు పెద్దలు సీఎండి గారు కానీ, ఇక్కడ ఉన్న సీజీఎం గారు కానీ, సింగరేణి అధికారులు కానీ దయచేసి దీని మీద మంచి పాజిటివ్ నిర్ణయం తీసుకొని ఇక్కడ అశాంతి వాతావరణం నెలకొల్పకుండా మీరు రేపు ఎల్లుండి వరకు చేయకపోతే మేము తప్పకుండా దీన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రజాస్వామ్య మందరందరూ కూడా దీంట్లో యుద్ధం చేయాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు. చిన్న ఆ క్వార్టర్లో వెకేట్ చేసేదానికి మనం ఏదో పెద్ద యుద్ధం చేసే స్థాయిలో తీసుకొచ్చి దీన్ని చేయడం అనేది దయచేసి పోలీస్ అధికారులు కూడా మీరు సహృదయంతో ఆలోచించండి. దీంట్లో వచ్చి మీరు చేయాల్సిన అవసరం ఏం లేదు. ఇక్కడ సంఘ విద్రోహ శక్తులు ఎవరు లేరు, ఎవరిని మేము అడ్డుకుంటలేము. కాబట్టి దీన్ని అందరూ కూడా గమనించాలని చెప్పి ఎట్టి పరిస్థితుల వాళ్ళకు సాయంత్రం వరకు పవర్ ఇవ్వాలి, లేని చొప్పున తప్పకుండా ఆందోళన అనేది జరుగుతుంది. అయినా సీఎండీ గారు చేస్తారనే నమ్మకం మాకున్నదని తెలియజేసుకుంటాం.
సింగరేణిలో రాజకీయ జోక్యం ఎక్కువయ్యి కార్మికుల మీద ఉక్కుపాదం మోపుతున్నారు. మరి అవసరం లేని కోట రోడ్డు వెడల్పు పేరుతోటి ఒక వరుస తీయకుండా 3 వరుసలు తీస్తూ చాలా దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు. దీనికి జీఎం గారు సింగరేణి వత్తాసు పలుకుతూ మరి కార్మికుల మీదనే దౌర్జన్యకాండ ఈరోజు కరెంటు తీసేసిలు, నీళ్లు తీసేసిలు. ఉద్యోగం చేసే కార్మికుడు కాన్స్టిట్యూటెడ్ ఎంప్లాయీ కరెంటు తీసేస్తే ఏ విధంగా విధులు నిర్వహిస్తాడు? చిన్నపిల్లలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు. మరి ఇది చాలా దుర్మార్గమైన చర్య. తక్షణమే మరి ఇటువంటి నష్ట నివారణ చర్యలు చేసి మళ్ళీ కరెంటు రిస్టోర్ చేయాలి, లేకపోతే మాత్రం ఆమరణ నిరాహార దీక్ష కూర్చొని జరుగుతుంది. ఒక ఎమ్మెల్యే లేఖతోటి మరి ఆయన ఇంట్రెస్ట్ తోటి రోడ్డు వెడల్పు అని చెప్పేసి విపరీతమైన జాగా ల్యాండ్ గ్రాబింగ్ చేయాలన్న ఉద్దేశంతో ఈ దుశ్చర్య జరుగుతున్నది. ఇది అందరికీ తెలిసిన విషయమే. మరి ఒక ప్రభుత్వ రంగ సంస్థ మరి ఒక ఏకవాక్య తీర్మానంతో ఒక ఎమ్మెల్యేకు వత్తాసు పలకడం చాలా దుర్మార్గం. తక్షణమే కార్మిక కుటుంబాలను దయచేసి ఇక్కడ ఎవరు మానవ హక్కులు ఉల్లంఘన జరుగుతున్నది, మరి రాజకీయ జోక్యం ఎక్కువైతున్నది, సింగరేణి కూడా వత్తాసు పలుకుతున్నది. పోలీసులు అనవసరమైన జోక్యం, ఎస్ఎన్పిసి వాళ్ళు ఉండగా పోలీసులు రావడం అయితే ఇది మరి భయభ్రాంతులకు గురి చేసి మరి తుపాకీ బూట్ల చప్పులతోటి మరి ప్రజాస్వామ్య ప్రజాపాలన అని చెప్పేసి ప్రజా కంటక పాలన, ప్రజా వ్యతిరేక పాలన జరుగుతుంది. యావత్ తెలంగాణ సమాజము సింగరేణి కార్మికులకు మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.